అనుకునే సీనియర్లు ఆల్టర్నేటివ్ చూడాలి.
హ్మ్.
చూడాలి అంటే తెలుగుదేశంలో ఖాళీనే లేదే, వైసీపీ వాళ్ళని చేర్చుకోవడానికే ఖాళీ లేదు తెలుగుదేశం వాళ్ళు, ఇంకా వాళ్ళు ఇక్కడికేం వస్తారు
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు?
అదే కదా!
కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఆ బాట పడుతున్నారు. రాబోయే రోజుల్లో ట్రయాంగులర్ నడుస్తుంది
హ్మ్. హ్మ్. అంటే కాంగ్రెస్ నాయకులకు కూడా ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేక ఇటు చూస్తున్నారంటారా?
అంతే కదా. ఇప్పుడు శైలజానాథ్కి అక్కడ ఆల్టర్నేటివ్ ఏముంది?
హ్మ్.
ఆయన నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నాయకులు ఉన్నారు స్ట్రాంగ్గానే.
అంటే ఎవరైనా అధికార హ్మ్.
అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత స్పేస్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. హ్మ్. అంటే ఎవరైనా అధికార పక్షం వైపు చూస్తారు గానీ ఆహ్, ప్రతిపక్షంలో కేవలం పదకొండు సీట్లకే పడిపోయిన వైసీపీ వైపు చూడడానికి ఏంటి ప్రత్యేక కారణం అని అంతే.
స్పేస్ ఎక్కడుంది అధికార పక్షంలో?
హ్మ్.
నేనంటుంది అదే, అధికార పక్షం దగ్గర ఖాళీ లేదు కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని ఇక్కడ ఏంటంటే ఏమీ లేని చోట ఆమోదవృక్షమే మహావృక్షం అంటారు.
అవును. అవును.
ఇప్పుడు అంతే కదా.
హ్మ్.
శాంతం కాంగ్రెస్ పార్టీతో కంటే కాంగ్రెస్ పార్టీలోను కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం కంటే ఇది బెటర్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ కదా.
అవును.
ఇంకో నలభై శాతం ఓట్లు సాధించిన మళ్ళీ అధికారంలోకి వస్తాడన్న నమ్మకం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
రెండు శాతం ఓట్లు తెచ్చుకున్న వాళ్ళు అధికారంలోకి వస్తారని ఏం నమ్ముతారు ఇంకా?
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సమస్య.
ఏ ఏదో అన్నారు మీరు ట్రయాంగిల్ ఫైట్ అంటున్నారు. ఏంటది ట్రయాంగిల్ ఫైట్?
ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందేమో అనుకుంటా. అంటే రాబోయే రోజులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది సీమ వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఊగుతున్నారు బీజేపీకి వెళ్ళడానికి.
ఆహా! ఓకే. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఈ వీళ్ళ వేధింపులు తట్టు.